జగద్గురువులైనటువంటి శ్రీ శంకర భగవత్పాదాచార్యుల వారు రచించినటువంటి స్తోత్రాల్లో శ్రీ దక్షిణామూర్తి స్తోత్రం మనకి ఆత్మసాక్షాత్కారాన్ని కలిగించే స్తోత్రం. ఇందులో మొట్టమొదటి శ్లోకం విశ్వం దర్పణ దృశ్యమాన నగరీతుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా యస్సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం, మనకి బాహ్యంగా కనిపిస్తున్నటువంటి ఈ ప్రపంచం అంతా కూడా అద్దంలో కనిపిస్తున్నటువంటి ప్రపంచంతో సమానమైందిట. అనగా బాహ్యంగా ఇది లేదు అని అర్థం. ఈ విషయాన్ని మనం ఆధునిక ఉదాహరణతో మనం తెలుసుకుందాం. ఒక ప్రొజెక్టర్లోంచి వెళ్ళినటువంటి కాంతి స్క్రీన్ మీద పడినప్పుడు ఆ స్క్రీన్ మీద పడినటువంటి కాంతి వ్యాప్తి చెంది ఒక బొమ్మలతో కూడినటువంటి ప్రపంచంగా మారుతుంది. వాస్తవానికి ఆ తెర మీద ఏ బొమ్మలు లేవు, ఏ ప్రపంచం లేదు. కానీ ప్రొజెక్టర్ ద్వారా వెళ్ళినటువంటి కాంతి అక్కడ వ్యాప్తి చెందడం వల్ల అక్కడ ఒక ప్రపంచం మనకి బాహ్యంగా ఏర్పడినట్టు కనిపిస్తోంది. అదేవిధంగా ఆత్మయందే ఈ ప్రపంచం భాసిస్తోంది. ఈ విషయాన్ని మన అనుభవంతో కూడా మనం తెలుసుకుందాం. ఇదే విషయాన్ని స్తోత్రంలో చెప్తున్నారు. యథా నిద్రయా, మనం నిద్రపోయినప్పుడు ఒక స్వప్నం ఏర్పడుతుంది. ఆ స్వప్నంలో అనేక మంది వ్యక్తులు వస్తారు, అనేకమైన వస్తువులు వస్తుంటాయి. కానీ ఈ వస్తువులు వ్యక్తులు అనేవి అక్కడ వాస్తవానికి లేవు. ఈ వ్యక్తులు వస్తువులతో కూడినటువంటి ఆ ప్రపంచం మనకి బాహ్యంగా కనిపిస్తున్నట్టు ఉన్నా అది కేవలం ఆత్మయందు మాత్రమే భాషించే ఒక ఆభాస మాత్రమే. అదేవిధంగా బాహ్యంగా మనకు కనిపిస్తున్నటువంటి ఈ ప్రపంచం ఆత్మయందే భాసిస్తోంది అని అంటారు. ఈ విషయం మనకు ఎప్పుడు తెలుస్తుంది అంటే ఏ సద్గురువైనటువంటి దక్షిణామూర్తి స్వామి మన యందు అనుగ్రహంతో మనకి సాక్షాత్కరిస్తారో ఆనాడు మనకి ఈ సత్యం బోధపడుతుంది. అటువంటి శ్రీ దక్షిణామూర్తి స్వామి వారికి వేల వేల నమస్కారములు. ఇటువంటి చక్కని స్తోత్రాన్ని రచించి మనకి ఆత్మసాక్షాత్కారాన్ని కలిగిస్తున్నటువంటి శ్రీ శంకర భగవత్పాదాచార్యులు వారికి వేల వేల నమస్కారాలు. శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే.